జనసేనాని ఒక మాట చెప్పారు, గ్రామ స్థాయి నుండి బలమైన నాయకుల్ని నేను తీసుకొస్తాను అని.
అందరికీ నమస్కారం. ఈరోజు కర్ణాటక నుంచి వచ్చాము. అయితే పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు కర్ణాటక ఇంకా 1100 కిలోమీటర్లు ఇంకా కర్ణాటక, బెంగళూరు, హొసకోట, రాయచూర్, కోలార్ ఇంకా వచ్చాము. నేను ఈరోజు నాకు చాలా ఖుషిగా ఉంది. అయితే ఏమంటే వచ్చే రోజుల్లో కర్ణాటక కూడా జనసేన పార్టీ రావాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరూ కర్ణాటక నుంచి వచ్చారు. అయితే చాలా నాకు ముందు దినాల్లో ఇక్కడ కర్ణాటక పక్షుల జనసేన పార్టీ కూడా రావాలని మేము కోరుకుంటున్నాము. ఈరోజు చాలా ఖుషి అయింది, ఇంత జనంగా వచ్చారు. అయితే మాకు ఈరోజు 230 జనం వచ్చాము. మేము 4 బస్సుల్లో వచ్చాము, తరలి వచ్చాము. ముందు నెలల్లో పవన్ కళ్యాణ్ గారు పిలుపునిస్తే మేము 100% కర్ణాటకలో కూడా పార్టీ రావడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ రెండు మాటలు ముగిస్తున్నాను. జై కర్ణాటక, జై జనసేన.
ಹಲೋ ಆಂಧ್ರ, ನಮಸ್ಕಾರ. ನನ್ನ ಹೆಸರು ಮಂಜುನಾಥ್ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು, ನಾವು ಕರ್ನಾಟಕ ಬೆಂಗಳೂರಿಂದ ಬಂದಿದ್ದೀವಿ. ಇದೇನು ಇವತ್ತು ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಅವರ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ನಾವು ಬಂದು ತಲುಪಿದ್ದಕ್ಕೆ ಬಹಳ ಖುಷಿ ಆಗ್ತಿದೆ. ಏನಕ್ಕಪ್ಪ ಅಂತಂದ್ರೆ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಅವರು ಈ ಜನಸೇನಾ ಪಾರ್ಟಿ ಕಟ್ಟಿದಾಗ ನಮ್ಗೆ ಬಹಳ ಸಂತೋಷ ಆಯಿತು. ಮುಂದೆ ಒಂದು ದಿನಗಳಲ್ಲಿ ಈ ಥರದ ಒಂದು ಪಾರ್ಟಿ ಬರಬೇಕು, ಖಾಲಿ ಆಂಧ್ರ ಅಲ್ಲ, ಇಡೀ ಇಂಡಿಯಾದಲ್ಲಿ ಜನಸೇನಾ ಪಾರ್ಟಿ ಅನ್ನೋದನ್ನ ತರಬೇಕು ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ನಾವು ಬಹಳ ಖುಷಿಯಿಂದ ಇದ್ದೀವಿ, ಬಹಳ ಖುಷಿಯಿಂದ ಇದ್ದೀವಿ. ಈ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ನಮ್ಮನ್ನ ಆಹ್ವಾನಿಸೋದಕ್ಕೆ ಅಂತ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಅವರ ತಂಡದ ವತಿಯಿಂದ ತಂಡದವರಿಗೆ ಹೃತ್ಪೂರ್ವಕ ವಂದನೆಯನ್ನು ಹೇಳ್ತಾ, ಅದೇ ರೀತಿ ಇಲ್ಲಿ ತನಕ ನಮ್ಮನ್ನ ಕಳ್ಸಿಕೊಟ್ಟಂತ ಸತ್ಯನಾರಾಯಣ ಮಹೇಶ್ ಅಣ್ಣನವರು, ಅದೇ ರೀತಿ ಜನಸೇನಾ ಪಾರ್ಟಿ ಹಿರಿಯರಿಗೆ ನಾವು ಧನ್ಯವಾದಗಳು ಸಲ್ಲಿಸ್ತಾ, ಜೈ ಕರ್ನಾಟಕ ಮಾತೆ, ಜೈ ಜನಸೇನಾ, ಜೈ ಹಿಂದ್.
నమస్కారము. ఈరోజు పవన్ కళ్యాణ్ మీద అభిమానం మీద కర్ణాటక నుంచి మేము చాలా జనాలు వచ్చాము. తక్కువ ఉన్నా కూడా 500 జనాలు కర్ణాటక నుంచి జన సైనికుల్లాగా చాలా అభిమానంతో, పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో కర్ణాటక నుంచి 1100 కిలోమీటర్ల నుంచి మేమంతా బయలుదేరి వచ్చాము. పవన్ కళ్యాణ్ మీద మనసులో ఉన్న ప్రేమ కోసం, పవన్ కళ్యాణ్ అభిమానం కోసం కర్ణాటక నుంచి గుల్బర్గా, చిత్రదుర్గ, బళ్ళారి, అక్కడి నుంచి అంతే అంతా దేశం 500 పైగా పవన్ కళ్యాణ్ మీద అభిమానం కోసం అందరూ చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నేతలు కూడా మమ్మల్ని బాగా బాగా రిసీవ్ చేసుకున్నారు. చాలా మంది నేతలు మా దగ్గరకు వచ్చి కర్ణాటక నుంచి అభిమానులు వచ్చారని చెప్పి మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకున్నారు.
నా పేరు కొట్టే రామాజులు. నేను బెంగళూరు కేఆర్పురం నుంచి జనసేన ఆహ్వానం మేరకు బెంగళూరు నుంచి ఇక్కడ కేఆర్పురం నుంచి రావడం జరిగింది. జనసేన ఆహ్వానంతో, జనసేన ఉద్దేశంతో బెంగళూరులో మొత్తం కేరళ జరిగింది. జై జనసేన, జై జనసేన, జై కేఆర్, జై జనసేన, జై జనసేన.
ప్రకాష్ అని, కర్ణాటక చిక్కబళ్ళాపురం. కర్ణాటక నుంచి చిక్కబళ్ళాపురం ఇంకా మేము 200 మంది వచ్చాము. ఒక 3 డేస్ వచ్చి, 2 డేస్ అయింది వచ్చి. ఎందుకంటే కళ్యాణ్ గారిని చూడడానికి, కళ్యాణ్ గారు ఏం చెప్తారు అతని కోసం మేము వినడానికి వచ్చినాము. కళ్యాణ్ గారు చాలా చెప్పారు, త్రిశూలం అని చెప్పారు. అక్టోబర్ దసరా ఇంకా త్రిశూలము ఎట్లా ఉంటుందో చూడాలి. కళ్యాణ్ గారు మాత్రం స్పీచ్ మాత్రం గూస్ బంప్స్ వచ్చినాయి ఈరోజు మాకు. మాకు అంత మాకు ఎవరికి డబ్బులు ఇచ్చిన మాకు ఇట్లా రాండి అని మేమే సొంతం డబ్బులు ఇప్పించుకొని, మేమే సొంతం డబ్బులు ఖర్చు చేసుకొని మేమే వచ్చినాం. ఎందుకంటే 1110 కిలోమీటర్ ఇంకా అంత దూరం ఇంకా వచ్చినామంటే కళ్యాణ్ గారి ప్రేమ మీద. నిన్ననే చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు, నిన్ననే చెప్పారు. అంటే పవన్ కళ్యాణ్ గారు నిన్ననే చెప్పారు, ఏమే నర నరంలో ఉండాలి జనసేన అంటే అని, జనసేన పార్టీ అంటే అలా నర నరంలో మాకు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఫుల్ నర నరంలో ఉంది మాకు అని చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్.
కర్ణాటక నుంచి వచ్చినాము. నా పేరు కేశవాని, చిక్కబళ్ళాపుర. ఏమంటే పవన్ కళ్యాణ్ అంటే ఇక్కడ ఎట్లా మంచి పనులు చేస్తున్నాడు, ఇట్లా వ్యక్తి మాకి కావాలి కర్ణాటక.
మాకు అలాంటి నాయకుడు మాకు దొరకలేదని మేము ఫీల్ అవుతున్నాం.
అలాంటి నాయకుడు ఫీల్ అవుతున్నాము. ఇలాంటి నాయకుడు మాకు కావాలని మేము వచ్చినాము అంత దూరం ఇంకా.